అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు మంచోళ్ళు. వాళ్ళు మంచోళ్ళు కాబట్టే అక్కడ ప్రజలు పదే పదే వాళ్ళని గెలిపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, టీడీపీ కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద అభాండాలు వేసి అసత్య ఆరోపణలు చేస్తున్నారు, రాజకీయంగా కక్ష సాధిస్తున్నారు. Madanapalle ఘటనలో లేనిపోని అపోహలు సృష్టించి, లేనిపోని కల్పితాలు సృష్టించి కల్పితాలు చెప్తున్నారు. సో Madanapalle ఘటనకు పెద్దిరెడ్డి గారికి సంబంధం లేదు, వాళ్ళు మంచోళ్ళు, అందుకే ప్రజలు పదే పదే గెలిపిస్తున్నారు. ఇది మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో భాగంగా మూడు మూడు రకాల సర్టిఫికేట్లు ఇస్తారు. దానిలో మంచుడు, మంచోడు, సౌమ్యుడు, ఆర్థికంగా అంతంత మాత్రమే అనే మూడు రకాల సర్టిఫికేట్లు ఉంటాయి. మూడు డిగ్రీలు ఉంటాయి. ఇవి కొంతమంది నాయకులకు మూడు డిగ్రీలు వచ్చేస్తాయి, కొంతమంది నాయకులకు రెండు డిగ్రీలు వస్తాయి, కొంతమందికి ఒక డిగ్రీనే వస్తుంది. అది ఒక్కొక్కరికి రెండు రెండు సార్లు కూడా రావచ్చు. ఎన్నికల ప్రచార సందర్భంలో ఆ సర్టిఫికేట్లు ఇప్పుడు కొంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. సౌమ్యుడు, ఆర్థికంగా అంతంత మాత్రమే, మంచోడు అనేది రిపీటెడ్గా ఆ సర్టిఫికేట్లు ఇస్తూ వచ్చారు. దాన్ని ప్రజలు తిరస్కరించారు. ఇతను మంచోడు ఏంటి, ఇతను ఆర్థికంగా అంతంత మాత్రమే ఏంటి, మీరు సర్టిఫికేట్లు ఇవ్వడం ఏంటి అని చెప్పి ప్రజలు తిరస్కరించి ఓటు వేశారు. సో ఈరోజు తాజాగా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మంచోళ్ళు, వాళ్ళకి తిరుగులేదు, అందుకే ప్రజలు గెలిపిస్తున్నారు అని కితాబిచ్చి ఈ Madanapalle ఇన్సిడెంట్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారికి పూర్తి అండగా నిలిచారు. పాపం విజయసాయి రెడ్డి గారు కూడా గత వారం రోజుల నుంచి, పది రోజుల నుంచి ఒక వివాదంలో ఉన్నారు. విజయసాయి రెడ్డి గారికి కూడా పాపం ఒక సర్టిఫికేట్ ఇచ్చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, మంచోడు సౌమ్యుడు అని. మరి ఎందుకో ఇవ్వాల. పెద్దిరెడ్డి గారికి ఇచ్చినప్పుడు విజయసాయి రెడ్డి గారు నెంబర్ టూ నాయకుడు కదా, ఆయనకు కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తే అయిపోయేదిగా మంచోడు అని. అప్పుడు ఆయన మీద వచ్చిన ఆరోపణలు కూడా కేడర్ పెద్ద సీరియస్గా తీసుకునే వాళ్ళు కాదుగా. సో మొత్తానికి విజయసాయి రెడ్డి గారికి అయితే ఈ వివాదంలో, పర్టికులర్గా ఈ శాంతి గారికి సంబంధించిన వివాదంలో పార్టీలో కూడా ఎవరూ సపోర్ట్ చేయట్లా, మరి ఏమైందో కానీ. సో ఈ పెద్దిరెడ్డి గారికి సంబంధించి Madanapalle లో సిఐడి ఎంక్వైరీ సీరియస్గా జరుగుతుండడం, ప్రభుత్వం యంత్రాంగం కూడా దాని మీద డైలీ ఫాలో అప్లో ఉండడం, రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గారు, మరోవైపు సీఎంఓ నుంచి కూడా తరచూ అప్డేట్స్ తీసుకోవడం, ఆ అప్డేట్స్ సీఎం గారి వరకు సీఎం గారి వరకు తరచూ వెళ్తుండడంతో అక్కడ దర్యాప్తు చేస్తున్న అధికారుల మీద ఒక ఒత్తిడి ఉంది. చాలా త్వర త్వరగా త్వర త్వరగా దర్యాప్తు అవ్వాల్సి ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారేమో పెద్దిరెడ్డి గారికి ఇలా సర్టిఫికేట్ ఇచ్చారు. మరి ఎవరూ చేయకపోతే, పెద్దిరెడ్డి గారు చేయకపోతే మరి ఎవరు చేసినట్టు? అక్కడున్న సిబ్బందికి అంత అవసరం ఏముంటుంది?
ఆ ముందు రోజు పాత ఆర్డీఓ గారు వచ్చి కొత్త ఆర్డీఓ గారిని కలవడం ఏంటి? ఆదివారం పూటలు కూడా ఆ సీనియర్ అసిస్టెంట్ వచ్చి రాత్రి పదిన్నర వరకు పనిచేయడం ఏంటి? ఆయన వెళ్ళిపోయిన అరగంటలోనే ఈ ఫైళ్ళు తగలబడడం ఏంటి? ఆ తగలబడిన చోట అగ్గిపుల్ల అగ్గి గీసినట్టు అగ్గిపుల్ల అని వాళ్ళు కనిపించడం ఏంటి? ఈ ఘటన జరగడానికి పది రోజుల ముందు వరకు పనిచేసిన సీసీ కెమెరాలు సడన్గా ఆగిపోవడం ఏమిటి? సో దీనిలో చేశారు, కుట్ర కోణంలో కావాలని చేశారనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఆ చేసిన వాళ్ళలో కొంతమందికి, అనుమానిస్తున్న కొంతమందికి పెద్దిరెడ్డి గారితో లింకులు ఉన్నాయి. అందుకని పావులన్నీ కూడా పెద్దిరెడ్డి గారి వైపే చూపిస్తున్నాయి. పార్టీలో కీలకమైన నాయకుడు పెద్దిరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకమైన నాయకుడు ఎవరు ఆయన. ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజిక వర్గం పరంగా కానీ, ఆ ప్రాంతంలో కానీ అన్ని రకాలుగా ఏ రకంగా చూసుకున్నా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ వైసీపీలో అత్యంత కీలకం. సో వాళ్ళను వదులుకోవడానికి పార్టీ ఏమాత్రం ఇష్టం ఉండదు. వాళ్ళే వైసీపీకి ఒక రకంగా బలం. అందుకని వాళ్ళ మీద ఈ ఎలిగేషన్స్ వచ్చాయి కాబట్టి ప్రభుత్వం కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే అలర్ట్ చేశారు. వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు సౌమ్యులు అని తన క్యాడర్ అంటే తద్వారా ఏంటి, పెద్దిరెడ్డి గారికి తన క్యాడర్ మా మా బాసే ఆయనకు పూర్తిగా సపోర్ట్ ఇచ్చారు, ఇంకా మాకేంటి అని చెప్పి అందరూ పెద్దిరెడ్డి గారికి సపోర్ట్ చేస్తారన్నమాట. సో ఈ విషయంలో అంటే as a leader, as a party leader తన తన కా క్యాడర్ని కాపాడుకోవాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు. కానీ పబ్లిక్ కోణంలో చూస్తే, ప్రజల కోణంలో చూస్తే దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఏ రకంగా చూసినా అక్కడ పెద్దిరెడ్డి గారికి సంబంధం లేదు అనడానికి ఏమి ఆధారాలు ఆస్కారాలు కనిపించట్లే. పెద్దిరెడ్డి గారికి సంబంధం ఉంది అనడానికి మాత్రం ఆస్కారాలు, అనేక ఆస్కారాలు కనిపిస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు సర్టిఫికేట్లు ఆ యూనివర్సిటీ నుంచి వచ్చే అంతంత మాత్రమే, ఆర్థికంగా అంతంత మాత్రమే సౌమ్యుడు మంచోడు అనే సర్టిఫికేట్లు ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేయడం, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయడం అంత కరెక్ట్ కాదేమో, దాన్ని పొదుపుగా ఖర్చు పెట్టుకుంటే మంచిదేమో అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. Thank you.